హాయ్ అండి, welcome to my channel Swathi career study. ఇవాళ వీడియోలో అంగన్వాడీలకు గ్రాట్యుటీ ఎంత అమలు అవుతుంది, అసలు గ్రాట్యుటీ అంటే ఏమిటి, ఆ గ్రాట్యుటీ ఎవరికి వర్తిస్తుంది అనేది తెలుసుకుందాం. మొదటగా గ్రాట్యుటీ అంటే ఆ సంస్థకు చేసిన సేవలకు గాను సంస్థ ఉద్యోగికి కొంత మొత్తంలో చెల్లించే డబ్బుల్ని మనం గ్రాట్యుటీ అని పిలుస్తాము. ఈ గ్రాట్యుటీ అనేది పేమెంట్ అండ్ గ్రాట్యుటీ చట్టం ప్రకారం ఒక ఉద్యోగి గ్రాట్యుటీ పొందాలి అంటే ఆ సంస్థలో వరుసగా ఐదు సంవత్సరాలు పనిచేసి ఉండాలి. అప్పుడైతేనే ఆ ఉద్యోగికి గ్రాట్యుటీ పొందేందుకు అర్హత అనేది సాధిస్తారు. ఈ చట్టం ప్రకారం ఇప్పుడు అంగన్వాడీ కార్యకర్తలు మరియు ఆయాలకు గ్రాట్యుటీ అనేది ఎంత వస్తుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటగా మొట్టమొదటగా అంగన్వాడీ కార్యకర్త గ్రాట్యుటీ చూద్దాం. అంగన్వాడీ కార్యకర్త జీతం పదకొండు వేల ఐదు వందలు. అంగన్వాడీ జీతంలో సగం వచ్చేసి పదకొండు వేల ఐదు వందలు బై టూ వేస్తే ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తుంది. ఇప్పుడు గ్రాట్యుటీ వచ్చేసి ఈ ఐదు వేల ఏడు వందల యాభై ఇంటూ సర్వీసు వేయాలి. అంటే ఎగ్జాంపుల్కి సర్వీసు ఇరవై సంవత్సరాలకు ఉన్నట్టయితే ఐదు వేల ఏడు వందల యాభై ఇంటూ ఇరవై అంటే లక్ష పదహైదు వేలు గ్రాట్యుటీ అనేది అందుతుంది. ఇప్పుడు అంగన్వాడీ ఆయాలకి ఎంత గ్రాట్యుటీ వస్తుందో చూద్దాం. అంగన్వాడీ హెల్పర్ జీతం వచ్చేసి ఏడు వేలుగా ఉంది. ఈ విషయం మీ అందరికీ తెలిసింది. తర్వాత అంగన్వాడీ హెల్పర్కి ఆయా జీతంలో సగం ఎంత వస్తుందంటే ఏడు వేలు డివైడెడ్ బై రెండు అంటే మూడు వేల ఐదు వందలు ఆయా జీతంలో సగం అన్నమాట. ఇప్పుడు మనం గ్రాట్యుటీని ఎలా క్యాలిక్యులేట్ చేస్తామంటే మూడు వేల ఐదు వందలు ఇంటూ ఎంత సర్వీస్ ఎన్ని సంవత్సరాలు ఉంటుందో అన్ని సంవత్సరాలు ఇంటూ చేయాలి. ఒక ఎగ్జాంపుల్కి గ్రాట్యుటీ ఎలా క్యాలిక్యులేట్ చేస్తామంటే ఇరవై సంవత్సరాల గ్రాట్యుటీకి మూడు వేల ఐదు వందలు ఇంటూ ఇరవై అంటే టోటల్గా డెబ్బై వేలు. అంటే ఇరవై సంవత్సరాల సర్వీసు ఉన్న ఆయాకి డెబ్బై వేలు గ్రాట్యుటీ వస్తుందన్నమాట. ఇది ఇవాల్టి వీడియో. మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుంటాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. Thank you.